Constable driver cum pump operator పోస్టుల భర్తీకి Central Industrial Security Force notification జారీ చేసింది. పదో తరగతి లేదా మెట్రికులేషన్ పూర్తయిన పురుష అభ్యర్థులు ఆన్లైన్లో మార్చి నాలుగవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్టులు పదకొండు వందల ఇరవై నాలుగు. Constable driver cum pump operator driver for fire services రెండు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు, అన్రిజర్వ్డ్ నూట పదహారు, ఈడబ్ల్యూఎస్ ఇరవై ఏడు, ఎస్సీ నలభై ఒకటి, ఎస్టీ ఇరవై, ఓబీసీ డెబ్బై ఐదు. కానిస్టేబుల్ డ్రైవర్ ఎనిమిది వందల నలభై ఐదు పోస్టులు, అన్రిజర్వ్డ్ మూడు వందల నలభై నాలుగు, ఈడబ్ల్యూఎస్ ఎనభై నాలుగు, ఎస్సీ నూట ఇరవై ఆరు, ఎస్టీ అరవై మూడు, ఓబీసీ రెండు వందల ఇరవై ఎనిమిది. ఇక ఎలిజిబిలిటీ విషయానికి వస్తే పదవ తరగతి లేదా మెట్రికులేషన్ లేదా సమాన విద్యార్హతలతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండి డ్రైవింగ్ అనుభవం కూడా తప్పనిసరిగా ఉండాలి. వయోపరిమితి రెండు వేల ఇరవై ఐదు మార్చి నాలుగు నాటికి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు ఏళ్ల మధ్యలో ఉండాలి. ఎత్తు కనీసం నూట అరవై ఏడు సెంటీమీటర్లు, ఛాతీ ఎనభై నుంచి ఎనభై ఐదు సెంటీమీటర్లు ఉండాలి. ఇక సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి physical under test P S T, physical efficiency test P E T, documentation verification, trade test, రాత పరీక్ష, detailed medical examination, review medical examination ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. ఇక శాలరీ విషయానికి వస్తే నెలకు ఇరవై ఒక్క వెయ్యి నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు ఉంటుంది. ఇక అప్లికేషన్ ఫీజు వంద రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, ఈఎస్ఎం అభ్యర్థులు అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అప్లికేషన్ లాస్ట్ డేటు రెండు వేల ఇరవై ఐదు మార్చి నాలుగు.